యుఎస్ లో సీట్ వస్తే అమ్మాయిని యూకేలో డ్రాప్ చేయడానికి నేను వెళ్లాల్సి ఉండే. 28వ తారీఖు నాడు నేను ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసుకున్నా. కానీ మీరు ఇంత ఇంపార్టెంట్ డిస్కషన్ పెట్టారని నా టికెట్ రేపు ఉదయం 4 గంటలకు పెట్టుకున్నా. ఈ డిస్కషన్ అయినాక పొద్దున 4 గంటలకు పోదామని. సార్, నేను నా బిడ్డను, నా డాటర్ను కూడా కాలేజీలో జాయిన్ చేయడానికి కూడా వెళ్లకుండా ఇది రాష్ట్రానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ అని చెప్పి నా ట్రావెల్ ను పోస్ట్పోన్ చేసుకొని నేను ఇంత నిజాయితీగా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఈ రకంగా అడ్డుకోవచ్చా అధ్యక్ష?
మాట్లాడండి,
It's not fair sir.
Conclude చేయండి.
అధ్యక్ష, అయితే ఎన్డీఎస్ఏ గురించి మాట్లాడారు అధ్యక్ష. సరే, 2019 నుంచి 2025 వరకు డయాఫ్రైమ్ వాళ్ళు ఒకసారి కొట్టుకుపోయింది, కాపర్ డ్యామ్ ఒకసారి కొట్టుకుపోయింది, గైడ్ బండ్ ఒకసారి కొట్టుకుపోయింది, మొత్తం ఎన్నిసార్లు కొట్టుకుపోయింది ఉత్తమానికి పంపిస్తా. దీని కాస్ట్ 7,000 కోట్ల రూపాయలు అవుతుంది ఇది రిపేర్ చేస్తే మినిమం పోలవరం ప్రాజెక్ట్. అయితే ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ప్లీజ్ నోట్. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఎవరైతే ఈ పోలవరం ప్రాజెక్టును కట్టారో, ఏ చంద్రశేఖర్ అయ్యర్ అయితే పోలవరం ప్రాజెక్టుకు చీఫ్ ఇంజనీర్ గా ప్రాజెక్ట్ అథారిటీగా పనిచేసిండో, ఎవరు పోలవరం ప్రాజెక్టు కడితే ఎవరి హయాంలో అయితే కూలిపోయిందో ఆ చంద్రశేఖర్ అయ్యర్ వచ్చి మేడిగడ్డ మీద రిపోర్ట్ ఇస్తారట. ఇక ఆయన తీస్మార్ కాను, వాడు గొప్పోడని మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తాడు. అది వాడు కడితేనే
మాట్లాడండి.
హరీష్ రావు గారు, ఇటువంటి రూమర్స్, ఇటువంటి ఫాల్స్.
మీరు కంక్లూడ్ చేయండి హరీష్ రావు గారు, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్
సార్. ఒక సార్ స్పీకర్, మన స్పీకర్ సార్, నాకు స్పీకర్ సార్ కైండ్లీ ఆగే ప్లీజ్, నాకు మినిమం ఒక 1 అవర్ అవసరం ఉంది. అట్లీస్ట్ I ఒక సగం కట్ చేస్తా సార్. సార్ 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 సగం కట్ చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇవ్వండి, హాఫ్ అన్ అవర్ ఇవ్వండి దయచేసి.
చేయండి. మీరు కంక్లూడ్ చేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ లో ఒక సగం కట్ చేస్తా.
మీరు 2 మినిట్స్ లో కంక్లూడ్ చేయండి.
సగం బయట చెప్పుకుంటా పోయి, బయట చెప్పుకుంటా ఒక సగం అని చెప్పుకుంటా జర ప్లీజ్.
మీరు 2 మినిట్స్ కంక్లూడ్ చేయండి.
ఎట్లా మీరు టైం ఇస్తలేరు సార్. ఉత్తమన్న, నువ్వు ఒక మాట అన్నావు, ఏమన్నావు? లేదే ఆయన చాలా గొప్పోడు, ఆయన మీద అట్లా మీరు తప్పు చెప్తున్నారు. పోలవరం ప్రాజెక్టులో చంద్రశేఖర్ అయ్యర్ 28/11/2019లో చేరి 30/11/2022 దాకా పనిచేసిండు.
మీరు మళ్ళీ
ఆయన కట్టినప్పుడే 5 సార్లు.
డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడండి. డిప్యూటీ మాట్లాడండి, మాట్లాడండి,
అధ్యక్ష,
మాట్లాడండి.
సుదీర్ఘంగా జస్టిస్ ఘోష్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు పైన.
మీకు.
మీ వినండి, వినండి, మీరు వినండి. మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ, గంటకు పైన మాట్లాడారు. మొత్తం మీ డిస్టర్బ్ ఆయన వారు మాట్లాడిందే గంటకు పైన మాట్లాడినారు. వారు మాట్లాడితే గంట పైన మాట్లాడారు. డిస్టర్బెన్స్ వదిలిపెడితే గంట పైన మాట్లాడినారు. డిప్యూటీ సీఎం గారు మాట్లాడండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి. డిప్యూటీ సీఎం గారు మాట్లాడండి, మాట్లాడండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి,
హరీష్ రావు గారు ఓపిక ఉండాలి. అలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే నీళ్ల కోసం.
ముందు మాకు న్యాయం చేయలేదు. ఇక్కడ మీరు కూడా చేయకపోతే ఎట్లా సార్? ఒక్కటే రిక్వెస్ట్ స్పీకర్ సార్, ఇగో 650 పేజీల రిపోర్ట్ ఇచ్చిండ్రు.
మీరు మాట్లాడండి,
650 పేజీల రిపోర్ట్ మీద గంట సేపటి ఎట్లా పూర్తవుతుంది సార్?
మీరు మాట్లాడండి.
ఇంకోటి సార్, స్పీకర్ సార్, 28 సార్లు ఇంటరప్షన్ అయింది సార్ నాకు. 28 సార్లు. ఉత్తమ్ గారు 8 సార్లు, వెంకటరెడ్డి గారు 2 సార్లు, శ్రీధర్ బాబు గారు 5 సార్లు, పొంగులేటి గారు 6 సార్లు, ముఖ్యమంత్రి గారు 3 సార్లు, జూపల్లి గారు 4 సార్లు.
హరీష్ రావు గారు అన్ని తీసే వెనక మీకు గంట 15 నిమిషాలు మాట్లాడినారు.
28 సార్లు ఇంటరప్ట్ చేస్తే ఏం మాట్లాడతాము?
ఎందుకు మళ్ళీ దాన్ని వెనుక తీస్తారు? మీరు మాట్లాడి మీకు చాలాసార్లు సమయం ఇచ్చాము.
So my submission with you sir, my submission with you, ఒక్క హాఫ్ అన్ అవర్ ఇవ్వండి, ఒక హాఫ్ అన్ అవర్ బయట చెప్పుకుంటా.
మీరు మాట్లాడి కంక్లూడ్ చేయండి.
ఒక్క హాఫ్ అన్ అవర్, ఒక్క half an hour,
మీకు 5 నిమిషాలు మాట్లాడండి, మీరు కంక్లూడ్ చేయండి.
half an hour sir. Speaker sir, అయితే ఈరోజు పోలవరంది చెప్తూ వచ్చిన, ఎందుకు పోలవరం పేరు తేవాల్సిన అవసరం లేదు. ఎందుకు తేవాల్సి వచ్చిందంటే, ఎవరైతే పోలవరం ప్రాజెక్ట్ కట్టినరో ఆయన నాయకత్వంలోనే 5 సార్లు అది కూలిపోయింది. ఆయనను తెచ్చి మేడిగడ్డ బ్యారేజ్కు ఎన్డీఎస్ఏ చైర్మన్ గా రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్కున్న శాంటిటీ ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఆ రిపోర్టుకి ఏం శాంటిటీ ఉంటుంది అని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, మరి అదే పోలవరం విషయంలో మరి పోలేదు. మరి మన రాష్ట్రంలో కూడా అధ్యక్ష ఎస్ఎల్బిసి కుప్పగూలింది, ఆయనకి ఎందుకు ఎన్డీఎస్ఏ రాదు? సుంకిశాల కూలింది, ఎందుకు రాదు? మన వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, ఎందుకు రాదు? పెద్దవాగు ప్రాజెక్టు కొట్టుకపోయింది, ఆడికి ఎన్డీఎస్ఏ ఎందుకు రాదు? దాని మీద ఎందుకు కమిషన్లు వేయరు? ఒక్క మేడిగడ్డ మీద మాత్రమే ఎందుకు ఇంత కక్ష అని చెప్పి ఈ రాజకీయమైన కక్ష అని నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఒక విషయాన్ని మీరు చెప్పాలి అధ్యక్ష. ఇవాళ ఉత్తమన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక ఆన్సర్ ఇచ్చాడు అధ్యక్ష. ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో ఇచ్చిన ఆన్సర్. కోదండరామ్ గారు అడిగారు ఏమని కౌన్సిల్లో, whether it is fact that experts opinion that Sundilla and Annaram barrages may also collapse as Medigadda barrage. Uttam Kumar Reddy గారు ఆన్సర్ నో సార్, అంటే అన్నారం సుందిల్ల పర్ఫెక్ట్ గా ఉన్నాయి అని స్పష్టంగా చెప్పారు.
అది ఆన్సర్ ఇన్ the council, నాది కాదు. ఇకపోతే అధ్యక్ష, ఎన్డీఎస్ఏ ఏం చెప్పింది? ఎన్డీఎస్ఏ పేజ్ నెంబర్ 22లో ఏం చెప్పిందంటే, after obtaining the results from various investigations and an opinion of expert committee, the restoration of block 7 of Medigadda will be taken up and the barrage will be under operation. స్పష్టంగా చెప్పింది ఎన్డీఎస్ఏ, 7th బ్లాక్ను మీరు నిర్మించి దాన్ని ఆపరేషన్లోకి తెచ్చుకోండి అని చెప్పింది. అధ్యక్ష, లక్ష కోట్లు లక్ష కోట్లు అంటారు అధ్యక్ష. ఇవాళ వాస్తవానికి కాళేశ్వరం అంటే ఏంది అధ్యక్ష? 3 బ్యారేజీలు, 225 గేట్లు, 228 పియర్లు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల టనలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, 98 కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్, 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 530 మీటర్ల ఎత్తుకు లిఫ్టు, 240 టీఎంసీల నీటి వినియోగం. వీటన్నిట్లో అధ్యక్ష 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ పర్ఫెక్ట్ ఉంది, 203 కిలోమీటర్ల టనల్ పర్ఫెక్ట్ ఉంది, 21 పంప్ హౌజులు పర్ఫెక్ట్ ఉన్నాయి, 19 సబ్ స్టేషన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, 15 రిజర్వాయర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, 3 బ్యారేజీల్లో అన్నారం సుందిల్లా పర్ఫెక్ట్ ఉంది. మేడిగడ్డ బ్యారేజీలో 85 పియర్స్లో 3 4 పిల్లర్లు కుంగినాయి. మేడిగడ్డ బ్యారేజ్కి మనం పెట్టిన ఖర్చు ఎంత? 4.
మినిస్టర్ గారు
అధ్యక్ష, హరీష్ రావు గారు చెప్పిన దానికి అంటే నీళ్లు లేకుండా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంటుందా? మీరు ఎన్ని టనల్స్ కట్టుకొని, ఎన్ని పైప్ లైన్స్ వేసుకొని, ఎన్ని
కంక్లూడ్ చేయండి. డిప్యూటీ సీఎం గారి స్పీచ్ నుండి చాలా మంది సభ్యులు ఉన్నారు,
అధ్యక్ష,
మీరు చేయండి.
ఇప్పుడు అది ఎక్కడి నుంచో వచ్చిందండి. This is the NDSA report. మీకు పంపిస్తా, మీద లేకపోతే కాపీ తెప్పించుకోండి. నేను అందుకెళ్ళే చెప్పిన, వేరే దాంట్లోకెళ్ళి చెప్తలేను. ఎన్డీఎస్ఏ రిపోర్ట్లోనే చాలా స్పష్టంగా after obtaining the results from the various investigations and an opinion of the expert committee, the restoration of the block 7 of Medigadda barrage will be taken up and the barrage will be under operation. Page number 22 NDSA report. So అధ్యక్ష, కాళేశ్వరం ప్రాజెక్టులో ఇన్ని 100 కాంపోనెంట్లలో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో 85 పియర్స్, 7 బ్లాకులు ఉన్నాయి. 7వ బ్లాకును పునర్నిర్మించడం ద్వారా ఈ ప్రాజెక్టును ఆపరేషనలైజ్ చేయొచ్చని ఎన్డీఎస్ఏ చెప్పింది. ఆ మొత్తం మేడిగడ్డ బ్యారేజ్కి అయిన ఖర్చు ఎంత? ఓ 4,000 కోట్లు. దాంట్లో 20% GST, సీనరేజ్ ఛార్జెస్, IT గీటీ పోతే 1000 కోట్లు దానికే పోతుంది.
రమ్మన్నా
గేట్లకు ఒక 700-800, 1000 కోట్లు పోద్ది. ల్యాండ్ ఎక్విజిషన్కు 200-300 కోట్లు పోతుంది. ఇంకో 400-500 కోట్లతోని నదికి ప్రొటెక్షన్ వాల్స్ కట్టినాం. సో ఆల్ టుగెదర్ కాంక్రీట్కు బ్యారేజ్కు అయితే 1500 కోట్లు 2000 కోట్లు కావచ్చు. దాంట్లో 7 బ్లాకులు. ఇంకొక బ్లాకు మనం తీసి కట్టాలంటే మా అంటే 300-400 500 కోట్లు ఖర్చు అవుతుంది. 300-400 కోట్లతో రిపేర్ చేసి ప్రజలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంటే ఇంత రాజకీయం ఎందుకు, ఇంత రాద్ధాంతం ఎందుకు? ఒకటి.
కానీ కానీ మాట్లాడండి.
రెండవ పాయింట్ అధ్యక్ష, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు బ్యూటీ ఏంటంటే we have 3 sources. అన్నా ప్లీజ్ నన్ను కంప్లీట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.
మంత్రి గారు మాట్లాడండి.
This
శ్రీనివాస్ గారు మాట్లాడండి.
మాట్లాడతారు తప్పకుండా హరీష్ రావు గారు. గౌరవ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి వారి హరీష్ రావు గారు ఎన్డీఎస్ఏ సంబంధించిన రిపోర్ట్ గురించి మాట్లాడినప్పుడు మా ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు గారు అని కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రధానంగా 7వ బ్లాక్ ఏదైతే మేడిగడ్డకు సంబంధించిన 7వ బ్లాక్ ఒక్కటే కూలిపోయింది. ఆ 7వ బ్లాకు రీకన్స్ట్రక్షన్ చేసి దాన్ని మనం దాంతోపాటు మిగిలిన అన్నారం సుందిల్ల ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు కూడా వాటర్ నింపొచ్చు.